వార్తగా మనం చూడొచ్చు మరి ఎందుకంటే అందులో ఉన్న ఏ వన్ ఏ ఎయిట్ అక్యూజ్డ్ ఎయిట్ మెంబర్స్ ఉన్నారు మొత్తము ఒకరు మారుతీరావు గారు ట్వంటీ ట్వంటీలో నిలిపోయాడు మరి ఏ కి లైఫ్ మరణ శిక్ష విధించడం అనేది జరిగింది చాలా ఆశిస్తున్నాం ఈ రోజు నిజంగా ఒక మహిళ న్యాయమూర్తి ద్వారా ఒక మహిళకు న్యాయం జరిగిందని ఒక అడ్వకేట్ గా నేను చెప్తున్నాను ఇంకొకటి ఏంటంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా అందరికి పడింది మిగిలిన వాళ్ళందరికీ కూడా ఇంప్రీజ్మెంట్ ఫర్ లైఫ్ మరి వాళ్ళకు మిగిలిన వాళ్ళకు త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ మెంబర్స్ కి పడింది మరి ఈ తీర్పుని ఒక మహిళా న్యాయమూర్తి వెలుగు వెలువరించడం అనేది చాలా చాలా అంచిత అంశంగా భావిస్తున్నాం ఈ రోజు చాలా శుభదినంగా భావిస్తున్నాం ఎందుకంటే సొసైటీలో భయం భక్తి లేకుండా పోయింది ఒక మనిషి ప్రాణానికి తీయడం ఈజీ అయిపోయింది దట్ అందులో ఒక ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డలు చంపడం అనేది ఈజీ అయిపోయింది మరి ఈ తీర్పు తోట సొసైటీకి ఒక మంచి గుడ్ మెసేజ్ వెళ్ళాలి మరి ఒక ఇలాంటి ఒక క్యాస్ట్ క్యాస్టిజం మీద ఒక మూర్ఖులు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళకి తగిన శిక్ష ఈ రోజు పడిందని నేను భావిస్తున్నాను